మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకరావు. ఈ రోజు మనతో పాటు గైనకాలజిస్ట్ డాక్టర్ కావ్యప్రియ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, యాక్చువల్లీ ఒక అమ్మాయి అడిగిన క్వశ్చన్ ఇది. సో తన ప్రాబ్లం ఏంటి అంటే రెగ్యులర్ గా ఎక్కువగా మాస్టర్బేషన్ చేసుకుంటుంది. సో దీనివల్ల ఏమైనా ప్రాబ్లం వస్తుందా, ఏమవుతుంది అనేది తన క్వశ్చన్. సో మీరు ఏమంటారు?
సి, ఈ మాస్టర్బేషన్ అనేది అంటే this has become a very common topic on screen discussion. Yeah, ఏంటి అంటే మనకి హెల్త్ ఎప్పుడు కూడా మనం ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ ఈ రెండు పరంగా చూస్తాం. మాస్టర్బేషన్ అనేది ఫిజికల్ హెల్త్ మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? ఎలా చూపిస్తుంది అంటే పద్దాకా మాస్టర్బేట్ చేసుకోవడం వల్ల మనకి గోర్లలో ఉన్న ఇన్ఫెక్షన్స్, లేకపోతే ఏ ఆబ్జెక్ట్తో అయితే చేసుకుంటున్నారో దాని మీద ఉన్న ఇన్ఫెక్షన్స్ ఏమన్నా లోపల ఇరుక్కుపోయే అవకాశాలు కానీ, దానివల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ ఏమన్నా అవుతుండొచ్చు ఎక్కువసార్లు చేసుకుంటే. అవ్వకపోయి కూడా ఉండుండొచ్చు. If they are hygienic, నీట్గా ఉంటే అవ్వడం కూడా ఉండదు. బట్ అవి హైజీనిక్గా లేకపోతే డెఫినెట్గా ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. అండ్ ఆల్సో ఎక్కువ చేసుకోవడం వల్ల పల్సటి పొర మ్యూకోజా అన్నది ఉంటుంది లోపల. సో అది డ్యామేజ్ అయ్యి ఆ బ్రేక్ త్రూ, ఆ మ్యూకోజా బ్రేక్ అవ్వడం వల్ల అక్కడి నుంచి కూడా బ్యాక్టీరియా ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొన్ని objects like glass rod, whatever, soda glass, whatever, అలాంటి కొన్ని ఇన్సర్ట్ చేసుకు, అంటే ఎవరెవరు ఎలాంటి ఆబ్జెక్ట్స్ తోటి చేసుకుంటారు అన్నది మనం చెప్పలేము. అది వాళ్ళ మెంటల్ దాన్ని బట్టి ఉంటుంది. సో ఒకవేళ కనుక షార్ప్ ఆబ్జెక్ట్స్ కానీ లేకపోతే బ్రేకబుల్ ఆబ్జెక్ట్స్ కానీ పెట్టుకొని అవి లోపల బ్రేక్ అయితే మాత్రం డెఫినెట్గా they might need hospital help. ఇది ఫిజికల్ దాని గురించి చెప్పేది. Coming to mental health, రోజుకి 2 సార్లు 3 సార్లు అన్నది common. That's a normal human need in 20 to 30s or 30 to 40s. కొందరికి 35 తర్వాత అర్జ్ ఎక్కువ అవుతుంది ఆడపిల్లలకి. లేకుండా అదే పనిగా చేసుకుంటూ ఉండడము, అదే పనిగా అన్ని పనులు మానేసి దాని మీదే అర్జ్తోని ఎక్కువ చేసుకుంటూ ఉండడం వల్ల it will affect your mental health. మీకు దాని నుంచి వచ్చిన ప్లెజరు వేరే మనిషి నుంచి రాకపోతుండొచ్చు. మీకు అది సెక్షువల్గా మీకు ప్రాబ్లం అవుతుంది. అండ్ ఆల్సో పిల్లలు కనే టైంలో కూడా మీకు ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఎందుకు అవుతాయి అంటే మీరు మీ ప్లెజర్కి మీరు ఇచ్చుకునే ప్లెజర్కి అలవాటయ్యి హస్బెండ్తో చేయనీయకపోవడం వల్ల, లేకపోతే హస్బెండ్కి ఎక్కువ అబ్సెషన్ ఉండి వైఫ్తో చేయకపోవడం వల్ల కూడా పిల్లలు కావాలి అని అనుకున్న సమయంలో వాళ్ళకి పిల్లలు కలగలేరు. ఎందుకంటే they have no attachment, sexual attachment with the partner.
Okay.
సో అలాంటప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాంటప్పుడు మా దగ్గరకు వస్తారు. So physical health, mental health రెండు ప్రకారంగా కనుక చూసుకుంటే ఎక్కువగా మాస్టర్బేట్ చేసుకోవడం అన్నది definitely it is not mentally healthy and also physically also not healthy.
కానీ ఎక్కువగా ఇలా చేసుకోవడం వల్ల అంటే లైఫ్ పార్ట్నర్ కి దూరం అవుతారా? ఎందుకంటే ఇష్టపడకపోవడం.
అవుతారు. ఎందుకంటే ఎక్కువగా మాస్టర్బేట్ చేసుకోవడం అన్నది majority of the people porn sites చూసి చేసుకుంటారు. పార్న్లో చూపించే మనుషులు కానీ ఏదైనా కూడా they are very unnatural. వాళ్ళ బాడీ కానీ ఏదైనా కూడా వాళ్ళు కూడా యాక్ట్ చేసేది డైరెక్టర్స్ ఎట్లా చెప్తే అట్లా. That is also acting. అది ఫస్ట్ అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయము. దాని రీచ్ ఎక్కువ వెళ్ళాలి అంటే దానికి కూడా సినిమాల్లాగే ఒక డైరెక్షన్ అన్నది అవసరం ఉంటుంది. అండ్ ఆల్సో అక్కడ చేసేవన్నీ కూడా చాలా అన్యాచురల్ గా ఉంటాయి కొన్ని.
ఎస్.
ఓకే, ఓరల్ కానీ లేకపోతే వేరే హోల్స్ నుంచి చేయడం కానీ అట్లాంటివి. సో అలాంటివి అన్యాచురల్, అలాంటివి ఇంట్రెస్టింగ్ గా చూస్తేనే మనుషులు చూస్తారు. ఇప్పుడు మీ యూట్యూబ్ ఛానల్ అయినా కూడా ఇంట్రెస్టింగ్ కీవర్డ్ ఏదో ఒకటి పెడితేనే కదా అందరు చూస్తారు. సో అది అక్కడే ట్రిక్ అన్నమాట.
ఓకే.
సో అవి చూసి అలానే ఉంటుంది, అలానే పర్ఫామ్ చేస్తారు, అంతే స్టామినా ఉంటుంది, ఆడవాళ్ళకు కూడా అంత ఉంటుంది, మగవాళ్ళకు కూడా ఇంత స్టామినా ఉంటుంది అన్నది it is totally a false impression. అది అర్థం చేసుకొని మెజారిటీ నార్మల్ కపుల్ వాళ్ళు మేల్ పర్ఫార్మెన్స్ అయినా కూడా మాక్సిమమ్ 10 to 15 మినిట్సే ఉంటుంది. ఓకే, ఆడవాళ్ళైనా కూడా కొన్ని లిమిటేషన్స్ అనేవి ఉంటాయి. Because ప్రతి ఒక్కరు we are brought up under different culture, different manners. అవన్నీ కూడా ఈ ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళకి షైగా ఉండడం కానీ కొన్ని రెస్ట్రిక్షన్స్ అలా ఉంటాయి. సో ఇలా అడిక్షన్స్ ఉన్న వాళ్ళు అదే పిక్చర్ మైండ్లో పెట్టుకొని ఏదైతే వాళ్ళకి ఎక్కువ ప్లెజర్ ఇస్తుందో ఆ ఫోటోగ్రాఫిక్ మెమరీ వాళ్ళ మైండ్లో ఉండిపోతుంది. అలా ఉండిపోయినప్పుడు వాళ్ళ పార్ట్నర్తో కనెక్ట్ అవ్వడం చాలా కష్టంగా ఉంటుంది.
ఓకే. యాక్చువల్లీ రీసెంట్ గా విన్నది ఏంటంటే టాయ్స్ కూడా వస్తున్నాయి, బట్ ఇవన్నీ సిలికాన్ తో తయారవుతున్నాయి. సో ఎక్కువగా వీటిని యూజ్ చేయడం వల్ల ఫర్దర్ గా వీళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి అంటారా?
ప్రాబ్లమ్స్ ఏం లేదు, మనం ఇందాక అనుకున్నట్టు హైజిన్, దాన్ని కూడా నీట్గా శానిటైజ్ చేసుకోవాలి అలా అన్నమాట.
ఓకే.
దానికి కూడా that also works with the electrical power. So దానికి కూడా ఎక్కడన్నా వాళ్ళకి బ్యాటరీ అట్లా ఉన్నా అంటే ఛార్జింగ్ తోటి నడుస్తాయి కాబట్టి ఎక్కడన్నా వాళ్ళకి కరెంట్ లీక్స్ అట్లాంటి వీక్ పాయింట్స్ అనేవి ట్రాక్ చేసుకొని they have to use it, అంతే.
సో ఈ విధంగా మాస్టర్బేషన్ చేయడంలో కూడా ఏజ్ లిమిట్ అనేది ఏమైనా ఉంటుందా?
ఏజ్ లిమిట్ ఏం లేదు నాన్న. 80 ఏళ్ళ కపుల్ కూడా ఎవరి ప్లెజర్ అన్నది వాళ్ళకి subjective and it is their own right. ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి అని చెప్పడానికి మనం ఎవరము కాదు.
ఓకే, సో ఒక్కటి ఏంటంటే చేసుకునేప్పుడు జాగ్రత్తలు ఏంటి అంతే.
ఓకే.
ఆ జాగ్రత్తలు కనుక ఒకటి చేసుకుంటే సరిపోతుంది. 80 ఏళ్ళకి నువ్వు ఇలా చేయాలి అలా చేయకూడదు అని మనం ఏం చెప్పలేము కదా.
Okay.
అండ్ ఆ ఏజ్ లో ఉన్న పాపం వాళ్ళకి ఆ ప్లెజర్ ఉండాలి. వాళ్ళు ఇన్ని సంవత్సరాలు బతికాక కూడా అది కూడా ఎక్స్పీరియన్స్ చేయకుండా వాళ్ళు పోతే దానికి అర్థం ఉండదు. సో వాళ్ళకి ఆ ఏజ్ లో కూడా రెస్ట్రిక్ట్ చేయడానికి నువ్వు నేను ఎవరం కాదు. కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకొని వాళ్ళు ఆ ప్లెజర్ని కనుక తెచ్చుకుంటే పర్వాలేదు. అండ్ వాళ్ళు చేసుకునే ప్రక్రియ సొసైటీకి ఒక సోషల్ డిస్టర్బెన్స్ లాగా ఉండొద్దు.
Okay.
ఎందుకంటే ఆ యాక్ట్ ఎవరన్నా అంటే తెలిసినా కూడా డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు డిఫరెంట్గా పర్సీవ్ చేస్తారు. ఓకే, ఒక యంగ్స్టర్ మెచ్యూరిటీ లేని వాళ్ళు జడ్జ్ చేస్తారు. అదే వాళ్ళ ఏజ్ లో ఉన్న వాళ్ళు that is okay అని అనుకుంటారు.
ఓకే.
చిన్న పిల్లలు అంటే ఏమన్నా తెలిసిన ఏమన్నా కూడా వాళ్ళు మెంటల్ గా ఎఫెక్ట్ అవుతారు అలా. సో డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి డిఫరెంట్ పర్సెప్షన్స్ ఉంటాయి అన్నమాట. So but that is a very natural process. You and me are no one to comment on that.
<chuckles> Okay. అంటే ఎందుకు మాస్టర్బేషన్ మీద ఇప్పుడు ఇంత మొగ్గు చూపుతున్నారు జనాలు?
మొగ్గు చూపడం అని కాదు, ఒకప్పుడు ఇది పేపర్స్ లో వచ్చేది, న్యూస్ పేపర్లో వచ్చేది. ఓకే, దాన్ని హస్తప్రయోగం అని అంటారు.
Yeah.
అది చిన్నప్పుడు అంటే మేము అప్పుడు అది పేపర్కి మాత్రమే పరిమితము. చిన్న చిన్న బుక్స్ ఏమన్నా ఉంటే those used to be a very closed and private topics.
Okay.
ఇప్పుడు ఈ జనరేషన్లో everything is an open discussion. ఎవరికి ఎలా కావాలో అలా ఉండాలనుకునే జనరేషన్ ఇది. సో అందుకని ఇలాంటి టాపిక్స్ గురించి కూడా చాలా ఓపెన్గా మాట్లాడడం అనేది జరుగుతుంది. As such it is no fancy thing that is happening. కాకపోతే ప్రతిదీ మీకు సోషల్ మీడియాలో అవైలబుల్ ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరు they want to come up with their own content, and also there is liberty to discuss ఇలాంటి టాపిక్స్. సో అందువల్ల దీని గురించి ఎక్కువగా డిస్కషన్ అన్నది జరుగుతుంది అంతే.
Okay. Right. Thank you ma'am.
Okay మా.